అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్లో ఉందండి. ఔషాపూర్ ఎన్ఎస్సి పోయే రోడ్లో ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు నార్త్ ఫేసు 120 గజాలు, బోర్ ఉన్నదండి. బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉంది ఇల్లుకు, ఇది చూసుకోవచ్చు. నీట్లెస్ వర్క్ హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. రోడ్కే మనకు పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. కామన్ బాత్రూమ్ స్టెప్స్ కింద ఇచ్చారు. బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉంది. బోర్ కూడా ఉందండి. 63 లక్షలు చెప్తున్నానండి ఈ ఇల్లుకు. ఇల్లు వచ్చేసి మనకు ఎన్ఎఫ్సి నగర్లో ఉంది. ఔషాపూర్ పోయే రోడ్కి 1100 ఎస్ఎఫ్టీలో ఉంటుందండి ఇల్లు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయండి. టేక్ కట్టెలతో డోర్ చేపించారండి. నీట్లెస్గా ఉన్నాయి డోర్స్ కూడా. మనకు వచ్చేసి ఇది హాల్ అండి. హాల్లో 2 సైడ్ డోర్ ఇచ్చారండి. Double bedroom, attach bathroom, common bathroom, దేవుని రూమ్ ఉందండి ఇల్లుకు. చాలా బాగుంది ఇల్లు అయితే. చూడండి, మీకు టోటల్గా వీడియోలో ఇలా ఉందో మీరు వచ్చి విజిట్ చేసుకున్న ఇదే రకంగా ఉంటారండి ఇల్లు అయితే. మీరు పాలు పొంగించుకుని ఇంట్లో వెళ్ళిపోవచ్చు. క్లియర్ టైటిల్ అండి. 63 లక్షలు మాత్రమే చెప్తున్నారు ఓనర్ గారు. చూడండి ఎంత నీట్లెస్గా ఉందో. కాబట్టి మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇది దేవుని రూమ్ అండి. చూడండి, దేవుని రూమ్ కూడా ఎంత నీట్లెస్గా ఉందో. ఇది వచ్చి కిచెన్. చూడండి, కిచెన్ కూడా నీట్లెస్ ఉంది. పైన ఫాల్ సీలింగ్. మంచిగా మనకు లో బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. లోపల లుక్ మాత్రం ఇలా ఉందండి. చూడండి, మనకు మన బడ్జెట్లో కావాలంటే మాత్రం మనకు మెసేజ్ పెట్టండి. మనం ఎక్కడ సైడ్ అంటే అక్కడ ఇప్పగలుగుతాము. టోటల్ వర్క్ అయితే ఇలా ఉంది. కాబట్టి మేము డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ ఉంటామండి. మేము ఏం లేదండి, మీకు డైరెక్ట్ కల్పించేస్తాం, మీరు మాట్లాడుకోవచ్చు. ఏదున్నా మేమే ఇచ్చి పెడతాము. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి. కాబట్టి మీ బడ్జెట్ ఎంత, మీకు ఎంతలో కావాలో మాకు కామెంట్ చేయండి. ఆ బడ్జెట్లో మేము ఇప్పగలుగుతాము. మీ సొంత ఇళ్ళ కలను మీరు నెరవేర్చుకోండి. అలాగే మాకు మాత్రం ఆదరించండి.